కూనీ చేస్తున్నారో, కూనీ చెయ్యబోతా ఉన్నారో స్పష్టంగా రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు చూస్తూ ఉన్నారు. మున్సిపల్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా దౌర్జన్యానికి తెర తీశారో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా అరాచకాలకు ఒడిగట్టారో, అక్రమాలకు ఒడిగట్టారో, దౌర్జన్యాలు చేసి ఏ విధంగా గెలిచారో, గెలవాలని చూస్తున్నారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు. విస్తుపోతున్న పరిస్థితులు కూడా మనం చూసాం. చెప్పేదేమో ఒక మాట, చంద్రబాబు నాయుడు చేసేదేమో చంద్రబాబు నాయుడు చెప్తాడు, తీపి తీపి కబుర్లు చెప్తాడు. తెలుగుదేశం పార్టీలోకి రావాలంటే